Praise lord. దాయిగారు ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మనం రీసెంట్గా ప్రవీణ్ గారు వైన్స్ తీసుకుంటున్నట్టు ఒక సీసీ ఫుటేజ్ అనేది చూడడం జరిగింది. దాంతోపాటు ప్రవీణ్ గారు ఒక చోట కూర్చోవడము బైక్ పక్కన. దీంట్లో మనకెన్నో అనుమానాలు ఉన్నాయి. 100% ఇవన్నీ మార్ఫింగ్ చేసిన వీడియోసే, ఎడిట్ చేసిన వీడియోస్ లాగానే కనిపిస్తున్నాయి, లేదా ఆయనలాగా ఇంకొక వ్యక్తిని అక్కడ పెట్టినట్టు ఉన్నారు. దీని గురించి ఎగ్జాక్ట్గా డిస్కస్ చెయ్యాలి అని అంటే వాస్తవంగా సమాజం అంతా ఒక క్లూ లేకుండానే ఉన్నారు. అంటే ఆన్సర్ లేని ఒక క్వశ్చన్ ఇది. ఈ క్వశ్చన్ ఎందుకు రేజ్ అయింది అని అంటే మ్యాక్సిమం కొన్ని ప్రైవేట్ మీడియా ఛానల్స్ వాళ్ళు దీన్ని పదే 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 చూపెడుతున్నారు. గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా ఎలాంటి రిపోర్ట్స్ రాకుండా డైరెక్ట్గా కొన్ని ఛానల్స్ వాళ్ళు పెట్టేయడము, తర్వాత దాన్ని డిలీట్ చేయడం, మరొకసారి లైవ్ అని దాన్ని రీ అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఇది ఎంత వాస్తవమో ఎంత వాస్తవం కాదో అనేది ఇది కేవలము ఏపీ గవర్నమెంట్ వాళ్ళే చేయాలి, అక్కడ ఉన్న పోలీస్ బృందం మాత్రమే చేయాలి. అప్పటి వరకు మాత్రము ఎలాంటి నెగిటివిటీ స్ప్రెడ్ కానియకుండా పోలీస్ వాళ్లకు వాళ్ళ పనిని వాళ్ళు చేసేలాగా మనం కాస్త సమయం ఇద్దాం. ప్రవీణ్ గారు ఒక గొప్ప దైవజనుడు. ఆయన అందరికీ ఎలా డిసిప్లిన్గా బతకాలో అనేది నేర్పించిన వ్యక్తి, తాగే వాళ్ళను కూర్చొని కౌన్సిలింగ్ ఇచ్చిన వ్యక్తి. అలాంటి వాడు ఒక ఫేక్ నరేటివ్ క్రియేట్ చేసి వాళ్ళ ఆలోచనలో ఒక ఫియర్, ఆయన గురించి ఒక నెగిటివిటీ స్ప్రెడ్, ఇంకొక విధంగా చెప్పాలంటే ఆయన క్యారెక్టర్ అసాసిన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో ఇలాంటి వార్తలను దయచేసి నమ్మకండి. ఇది కేవలము ప్రైవేట్ మీడియా వాళ్ళు మాత్రమే చేస్తున్నారు, అఫీషియల్గా ఎవ్వరు ఇప్పటి వరకు చేయలేదు. ఇలాంటి వీడియోస్ పైన మీరు స్పందించకపోతే బెస్ట్. గవర్నమెంట్ నుంచి వచ్చినంత వరకు, గవర్నమెంట్ నుంచి ఎలాంటి అఫీషియల్ ఫుటేజ్ వచ్చినంత వరకు మనం దీనిపైన స్పందించకపోవడమే మంచిది. ప్రస్తుతానికి ఏదైతే వాట్సాప్లో మనకు ఫొటోస్ కనిపిస్తున్నాయో, ఆ బండి నంబర్ ఏదైతే కనిపిస్తుందో మీరు స్క్రీన్ పైన చూపెడుతున్న బండి నంబర్, ఎన్ని గవర్నమెంట్ వెబ్సైట్స్ లేదండి, చలాన్ కట్టే వెబ్సైట్స్ లేవా? అందులో ఆ నంబర్ కొట్టండి, నంబరు పేరు ఎవరిదో మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మీరు దీనికోసం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ బండి నంబర్ కొట్టినప్పుడు ఆ బండి ఎవరిదో వేరే పేరు మీద ఉంది, అది ఉప్పల్ ఏరియాకి సంబంధించిన అడ్రస్ అనేది మనకు కనిపిస్తుంది. మనమందరం ఇప్పుడు ప్రస్తుతానికి టెక్నాలజీ లైఫ్లో జీవిస్తున్నాము. సో కాబట్టి ఈ జనరేషన్లో ఇన్ఫర్మేషన్స్ తీయడం పెద్ద సమస్య కాదు. మీరు ఏ విధంగా ఆందోళన చెందకండి. వీడియోస్ అనేది వస్తున్నాయి, దానికి ఖచ్చితమైన దిట్టంగా సమాధానము మన సేవకులు ఇస్తున్నారు, మన బ్రదర్స్ ఇస్తున్నారు. వాట్సాప్స్ ద్వారా ఏం జరుగుతుందనంటే, మీరు ఎక్కువగా వాట్సాప్ మెసేజెస్ పంపించడం వల్ల, ఎక్కువగా ఇలాంటి వీడియోస్, ఇలాంటి ఫుటేజెస్ని, ఇలాంటి ఫొటోస్ని పంపిస్తే వాట్సాప్ కమ్యూనిటీ గైడెన్స్ ద్వారా ఏం జరిగిపోతుందంటే బ్లాక్ చేసి పెడుతున్నాడు. అది మేబీ 24 అవర్స్ నుంచి 48 అవర్స్ వరకు వాట్సాప్ని బ్లాక్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఎలాంటి అఫీషియల్గా మీకు ఫుటేజ్ రానంత వరకు, అఫీషియల్గా వాళ్ళు చెప్పినంత వరకు మీరు దయచేసి దీనికి స్పందించకండి.
పైగా ఇంకొక మాట, మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి ఖచ్చితంగా వర్క్ చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు ఏ విధంగా అయితే వర్క్ చేస్తున్నారో, మన క్రైస్తవులు, మన సేవకుల్లో కూడా చాలా మంది ఇంటెలిజెన్స్ ఉన్నారు, అందరు ఎడ్యుకేటెడ్ ఉన్నారు. చాలా మంది వాళ్ళు వాళ్ళ తరఫు నుంచి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సో కాబట్టి మనం అందరము ప్రస్తుతానికి గవర్నమెంట్ మీద ఖచ్చితంగా నమ్ముదాము. వాళ్ళు ఏ విధంగా పని చేస్తారో అది మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు చాలా కీన్గా, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ డైరెక్ట్గా వాళ్ళు చెప్పలేరు. వాళ్ళ దగ్గర రిపోర్ట్ వచ్చిన తర్వాత రిపోర్ట్స్ ప్రకారంగానే వాళ్ళు మాట్లాడగలుగుతారు. సో దయచేసి క్రైస్తవులారా, ఎవరు కూడా టెన్షన్ పడకండి. ఇందాక నేను ఒక వీడియో చూశాను, వికేఆర్ గారు చెప్తున్న మాట ఏంటంటే, వృద్ధులు ఫోన్ చేసి చెప్తున్నారంట, వాళ్ళందరూ ఈ న్యూస్ వినంగానే వాళ్ళు మానసికంగా చాలా ఆందోళన చెందుతున్నారంట, వాళ్ళు మానసికంగా చాలా సిక్ అయ్యారంట ఈ విషయం వినంగానే, ఈ వైన్స్ దగ్గర నిలబడి మందు తాగడము అవి ఇవి. సో దయచేసి వద్దు, మనము చాలా దానికి ఏమంటారంటే మనం హెల్తీగా ఉంటేనే పని చేయగలుగుతాము. సో కాబట్టి మీరు టెన్షన్ పడకండి, ఎవరిని టెన్షన్ పెట్టకండి. అదేవిధంగా వీడియోస్లో మాత్రము దయచేసి నెగిటివిటీ స్ప్రెడ్ చేయకండి. ఎస్, దేవుడు మన పక్షాన ఉన్నాడు, ఆయన అన్యాయానికి ఏ మాత్రము స్వీకరించడు, అంగీకరించడు. So God bless you all, have a great day.